కట్టేసావా? పైకి చూడనా?
చూడు ఎండింది.
ఎండిందిలే. మానస వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. అందరికీ హ్యాపీ సండే. సాయంత్రం బయలుదేరాలి.
ఏంది
ఈ మా అబ్బాయిని మా అబ్బాయి వీడియోలో పడాలి, పెళ్లి సంబంధాలు రావాలి మా అబ్బాయి. ఇవన్నీ
తిరగట్లే అది. పెద్దగానా తిరగదమ్మా లోపల, అది అది తిరగదు లోపల.
అట దీమాక అట తీస్తామైంది.
జాం కదన్నా.
చికెన్ అయితే మసాలాలు అవన్నీ వేసేసి అయితే ఉడుకుతుంది చికెన్ కూర. చికెన్ గోంగూర ఇంక అందుకనే పక్కన గోంగూర అయితే ఉడకబడుతుంది. ఉడికేసింది గోంగూర.
లొకేషన్ అయితే సీనరీ బాగుందండి. ఎదురు చర్చి, కరెక్ట్ కిచెన్కి ఎదురుగా కనబడిందా?
కట్టే కట్టే
సరేనా?
నీళ్ళు వస్తే అయితే లేదా?
హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. మానస అయితే మొన్న మంగళవారం వచ్చేసిందండి. అందుకనైతే వీడియోలు అయితే తీయలేదు, నేను పనికి వెళ్ళాను. ఈరోజు ఆదివారం కదా, నేను నిన్న శనివారం సాయంత్రం అయితే వచ్చాను. ఇప్పుడు మానస అయితే సండే మార్కెట్ తెనాలిలో సండే మార్కెట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడికైతే వెళ్దాం అంటుంది. అన్ని పిల్లలు కావాల్సిన బొమ్మలు అన్నీ ఉంటాయి, మన ఇంట్లోకి సంబంధించినవి అన్నీ, మ్యాట్లు, డోర్ మ్యాట్లు కానీ దిండ్లు అన్నీ ఆల్ ఐటమ్స్ ఉంటాయి. అది సండే ఓన్లీ సండేనే పెడతారు తెనాలిలో. ఒకసారి అయితే చూసేద్దాం. కానీ మరి తినేసి వెళ్ళిపోదామా?
రెండున్నర రెండున్నర
ఎవరన్నా నాకేం తెలుసా?
అమ్మ అన్నం వండుతాను ఉంది కదా.
మరి చెప్పు, అమ్మని పిలిచిరా పో. బాస్మతి రైస్ ఉందా, వండిద్దాము.
అవునా, అన్నం వండి.
గోంగూర అయితే ఉడికిపోయింది. చికెన్ ఆ నీళ్ళన్నీ ఇనికిపోతే ఇప్పుడు కారం వేసుకొని గోంగూర వేసేసుకోవచ్చు. పని పని నేను చూస్తా.
సరే, నాకు కొంచెం పని ఉండటం వల్ల అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా సండే మార్కెట్కి అయితే వెళ్తలేదు. ఇంకా ఇక్కడైతే తినాలండి, తెనాలిలో ఇది ఆసియం చర్చ్, గవర్నమెంట్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది కదా. బాగా చేస్తాడు ఈ వన్ వీక్. మానస అయితే రెండు రోజులు వచ్చేస్తుంది ఇంటికి. ఇదిగోండి చర్చ్ అది. చుండూరు అయితే వచ్చారండి ఇంటికి. మా నాన్న అయితే ఫోన్ చేశాడు, పొలం పొలం కాడ ఉన్నారండి, నేను ముందు కొడుతున్నారని. మా పొలం అయితే వెళ్ళిపోదాం, మా పొలం చూపిస్తాను. ఈసారి మేమైతే మినుమైతే వేసాము, పోయినసారి కానీ మేము మిను మినుమే వేసామండి. చూపిస్తాను పదండి మా పొలం. ఈ ప్లేస్ ఆల్రెడీ మీకు చూపించినట్టున్నాను అంతకుముందు గ్యారమండ కోసం అని వచ్చాను కదా, అది ఈ రోడ్డేనండి.
అయితే మెల్లగా వెళ్ళాలి, పాములు అయితే అటు ఇటు దాటుతూ ఉంటాయి, చాలా డేంజర్ ఈ రోడ్డు అసలు. నాకు చాలా ఎదురైనాయి పాములు. ఇటైతే వెళ్ళాలి, అటు వెళ్ళిపోవాలి. ఇంకా వాన వస్తే అసలు ఇటైతే వెళ్ళలేము అసలు, అంత బురద అయిద్దండి, రచ్చ రచ్చే. నేను బండి అయితే ఆడ పెట్టాడు, బండి ఆడ పెట్టి వెళ్ళిపోదాం. అదైతే మా నాన్న బండి, నా బండి అయితే ఆడ పెట్టాను. పొలం అయితే అక్కడ ఉంది, మరి మా అమ్మలు అయితే లేరు. అటు అటు ఉండరా అనుకుంటున్నాను, అటు ఏడన్నా ముందు కొడుతున్నారేమో, వెళ్దాం. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి మాకు కూడా. ఇదిగోండి ఈ చైన్ అంతా మిను చైన్ వేసారట, ఈ సైడ్లో అంతా పోయింది, రాలేదు. ఇది ఆడాడ ఆడాడ వచ్చింది. ఈ చైన్ అయితే అసలు వేయలేదు, ఏందో మరి పట్టించుకోలేదు, మరి ఏమైందో మనకైతే అంతగా తెలియదండి. తెలుసు అనుకుంటున్నాం పొలాల గురించి మనం, అంటే ఇప్పుడు మా నాన్న తెలుసు కానీ మనకు అంతగా తెలియదు. మనం పని పొలం అంతా అంత తక్కువ, మన పొలం దగ్గరికి వస్తాం అయితే వీటి గురించి ఇట్లా దీనికి ఏ మందు వాడాలి ఆ మందు వాడాలి అయితే మనకు తెలియదు. ఏదో తెలిసినంత వరకు చూస్తున్నా. ఇదిగో దీనికి వేసారు, ఆడాడు వచ్చింది.
నాకు తెలిసి మా అమ్మోళ్ళు అది అటు ఉన్నారా అనుకుంటున్నాను. మా చేను అయితే ఇటు ఉంది, మరి వేరే చేనులోకి వెళ్ళారు అదే అర్థం కాలేదు. నీళ్ళు తీసుకొస్తానికి వెళ్ళారు. ఇదేనండి మన చేను. అది అక్కడ ఉన్నారు మా అమ్మోళ్ళు అయితే. మా అన్నయ్య వాళ్ళ చేను అయితే కొడుతున్నారు. అంటే మా నాన్న వాళ్ళ అన్నయ్య కొడుకు, వాళ్ళు మా ఊర్లోనే ఉంటారు. ఇంక మా నాన్న అయితే మందు కొడుతున్నాడు. సరే ఆడికి వెళ్ళిపోదాం. ఆడికి వెళ్ళినాక మాది ఇంకా అవ్వలేదంట, అది అది అయినాక ఇక్కడికి వస్తా అన్నారు. ఈ లోపు అయితే ఆడికి వెళ్ళిపోదాం మనం. ఎంత ఎకరం ఎంతసేపు పట్టిద్ది? గంట పట్టిద్ది కదా,
ఇంకా నువ్వు వచ్చేటప్పుడు మొదలు పెట్టింది ఎకరం ఇది.
ఒక అరగంట పట్టిద్దాం అంతేగా.
మన వీళ్ళకి నీళ్ళు ఉండి మనం నీళ్ళు మోసుకోవాలి ఇప్పుడు వెళ్ళి.
వీళ్ళు డ్రమ్.
వినోదం ఇదా
ఐదు పది, ఐదు పదకొండు.
మిరగాయలకి వెళ్ళినప్పుడు అందరూ వచ్చినట్టు ఈరోజు చూస్తా ఎక్కువ. అన్నయ్యకి నీళ్ళు ఎత్తుకెళ్ళి మామూలు నీళ్ళు.
సరేనండి, ఇప్పుడైతే ఇంకా నీళ్ళు పోసేది వచ్చేస్తున్నాను. లాస్ట్ ట్యాంక్ అయిపోయింది, ఇంక వెళ్ళిపోదాం. మా నాన్న అయితే వెనకాల ఉన్నాడు, కొడుతున్నాడు. ఇంక ఇదే లాస్ట్ ట్యాంక్. అంటే అయితే పలసగా పడింది ఆడాడ చేయనంత ఇదేం లేదు మాది. అంటే ఎదబెట్టించాం కదా, ఎదబెడితే పలసగా పడిద్ది అంటారు, జల్లితే మొత్తం ఒత్తుగా వచ్చింది. ఎదబెడితేనే కొంచెం బాగానే పండిద్ది అంటారు ఎక్కువగా. ఇదంతా ఎకరం. ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా మమ్మల్ని అయితే వెనకాల వస్తున్నారు. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ సెలవు, బాయ్, జై హింద్.